వరంగల్‌లో జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ప్రారంభం. వరంగల్ నగరంలో జోయాలుక్కాస్ నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రత్యేక ప్రదర్శనలో పరిమిత ఎడిషన్ వజ్రాలు, విలువైన రత్నాలు మరియు ఆకర్షణీయమైన ఆభరణాల సేకరణను ఆవిష్కరించారు. ఈ షోలో సంప్రదాయం, ఆధునికత మేళవించిన అద్భుత ఆభరణాలు, బ్రైడల్ సెట్లు, అలాగే ప్రతిరోజు ధరించదగిన సమకాలీన కలెక్షన్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ సందర్భంగా జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయ్ ఆలుక్కాస్ మాట్లాడుతూ, "వరంగల్ ఎల్లప్పుడూ ఆభరణాల కేంద్రంగా వెలుగొందింది. ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో ద్వారా వ్యక్తిత్వం, శృంగారం, భావోద్వేగాలను ప్రతిబింబించే అత్యుత్తమ సేకరణ అందిస్తున్నామని పేర్కొన్నారు. ప్రత్యేక ప్రారంభ ఆఫర్ల కింద కొనుగోలుదారులకు బంగారం, వజ్రాలు, విలువైన రత్నాలు, ప్లాటినం, వెండి ఆభరణాలపై మేకింగ్ ఛార్జీల వ్యాట్పై 50% తగ్గింపుతో పాటు ప్రతి కొనుగోలుకు ఒక నిర్ధారిత బహుమతిని పొందవచ్చని పేర్కొన్నారు. ఈ ప్రదర్శన వరంగల్‌లో జోయాలుక్కాస్ షోరూంలో జరుగుతుంది. అక్టోబర్ 5 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందని తెలిపారు.
Yeah, so it's time. All set, go. Ready? 5, 4, 3, 2, and 1. Joyalukkas, the world's favorite jewelry. Brilliance Diamond Jewelry Show. So product అయితే చాలా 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 చూడడానికి కూడా కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. Wow, that is good. మీరు అందంగా ఉన్నారు కానీ మిమ్మల్ని డైమండ్ డామినేట్ చేస్తున్నది కంప్లీట్.
So Brilliance Diamond Jewellery Show ఇది ఈ రోజు లాంచ్ అవుతుంది టిల్ అక్టోబర్ 5th. And ఇక్కడ స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే 50% flat on making charges. So ఇది నెక్స్ట్ లెవెల్ డిస్కౌంట్ అన్నమాట. డెఫినెట్లీ అందరు విజిట్ చేయండి. సో అక్టోబర్ 5th వరకు పాసిబుల్ అయితే అంతా విజిట్ చేసేసి కొనేసుకోండి. This is happening till October 5th, valid from today. So ఈ డిజైన్స్ తో మనము డెఫినెట్లీ నార్మల్ గా మోడలింగ్ లో ర్యాంప్ మోడల్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు అట్లా కాదు, డిజైన్స్ కూడా వాక్ చేస్తాయి అన్నమాట. డిజైన్స్ తో ర్యాంప్ వాక్ ఉంటుంది. వెళ్ళకండి, అందరూ వెయిట్ చేయండి. Yes, so let's have a ramp walk after this.
వరంగల్లో జోయాలుక్కాస్ అనేది ఒక ప్రెస్టీజియస్ షో అనేది మన వరంగల్ జోయాలుక్కాస్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మన జోయాలుక్కాస్ యొక్క ఒక యూనిక్ షో అనేది అనమాట. ఎందుకంటే ఈ షోలో మనకి వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్ని ఒకే షోరూంలో మనం డిస్ప్లే కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఆర్నమెంట్ ఏంటంటే మనకి ఏదో ఒక అవార్డు గెలుచుకున్న ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్నమెంట్స్ అన్ని ఇక్కడ మన డిజైన్, ఎవ్రీ డిజైన్ లైట్ weight దగ్గర నుంచి హై వెయిట్ వరకు ఉన్న అన్ని కలెక్షన్స్ అనేవి ఇక్కడ మనకి ఉండడం జరిగింది. ఈ కలెక్షన్స్ అనేవి మనకి ఏంటంటే బ్రైడల్ సెట్స్ కానీ, ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్ సంబంధించి బ్రైడల్ సెట్స్ కానీ, లేకపోతే యంగ్ జనరేషన్ సంబంధించి కానీ, లేకపోతే ఓల్డ్ జనరేషన్ సంబంధించిన కానీ, లేకపోతే చిల్డ్రన్ సంబంధించిన కానీ, అన్ని ఆర్నమెంట్స్ మినిమం కాస్ట్ నుంచి హై రేంజ్ కాస్ట్ వరకు అన్ని మనకి అవైలబిలిటీలో ఉండడం జరిగింది. సో ఈ
జోయాలుక్కాస్. బాబు పెళ్ళి ఉంది కాబట్టి మేము కూడా షాపింగ్ చేయడానికి వచ్చినాము. కోఇన్సిడెన్స్ ఇక్కడ వీళ్ళ ఆఫర్స్ ఉన్నాయి ఈరోజు. మేము టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ that అటువంటి ఆఫర్స్. మజూరీ మీద 50%, అన్కట్ డైమండ్ మీద ఎవ్రీ 1 ల్యాక్కి 1 గ్రామ్ గోల్డ్ ఫ్రీ ఉంది. Taking advantage of the scheme మేము ఈరోజు షాపింగ్ చేయడానికి వచ్చినాము. మేము ఈ ఆర్గనైజేషన్తో చాలా రోజుల నుంచి మాకు అనుబంధం ఉంది. మేము oldest customer of this Joyalukkas. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.